నమస్తే అండి. ఇక్కడ పొలాలు ప్రాంతాల్లో కనిపిస్తున్న ఈ చెట్టు కవుకి చెట్టు మరియు కావుకి అని తెలుగులో పిలుస్తారు. హిందీలో నిమ్ చమేలి అని పిలుస్తారు. సాధారణంగా ఇండియన్ కార్క్ ట్రీ అని, బొటానికల్ నేమ్ Millingtonia hortensis అని Bignoniaceae కుటుంబానికి చెందినవి. ఇవి అన్ని ప్రాంతాల్లో కనిపిస్తాయి. ఈ చెట్టు బెరడు కొమ్మలు పెలుసుగా ఉండి వేగవంతంగా పెరుగుతుంది. ఇవి 10 నుంచి 24 మీటర్లు ఎత్తు వరకు పెరిగి పుష్పాలు తెలుపు రంగులో ఆహ్లాదకరమైన సువాసనగా ఉండి ఆకులు చూడడానికి కిరీటం షేపులో వెడల్పుగా పిన్నాను కలిగి ఉంటాయి. ఈ చెట్టు బెరడు ఆకులను ముందు నుంచి పొగాకు చౌకగా ఉపయోగించేవారు. అలాగే వైద్యపరంగా ఈ చెట్టు భాగాలను గొంతు వ్యాధులకు, ఊపిరితిత్తుల సమస్యలకు, ఆస్తమా, సైనసిటిస్, కోలాగోగ్ మరియు దగ్గు వ్యాధులకు గొప్ప ఔషధ విలువలున్నాయని వైద్య నిపుణులు చెప్పబడి ఉంది. ఈ కార్కు చెట్టు యొక్క ఆకులు మరియు వేర్లు యాంటీ మైక్రోబయల్, యాంటీ ఫంగల్ కలిగి ఉన్నందున యాక్టివిటీగా ఉపయోగించబడుతుంది. అలాగే వైద్యపరంగా ఈ చెట్టు భాగాలను గొంతు వ్యాధులకు, ఊపిరితిత్తులు సమస్యలకు, ఆస్తమా, సైనసిటిస్, కోలాగోగ్ మరియు దగ్గు వ్యాధులకు గొప్ప ఔషధ విలువలున్నాయని వైద్య నిపుణులు చెప్పబడి ఉంది. ఈ కార్కు చెట్టు యొక్క ఆకులు మరియు వేర్లు యాంటీ మైక్రోబయల్, యాంటీ ఫంగల్ కలిగి ఉన్నందున యాక్టివిటీగా ఉపయోగించబడుతుంది.